పాస్టర్ ప్రవీణ్ pagadaala గారి మరణానికి సంబంధించిన విషయాల గురించి చూద్దాం. గడిచిన కొద్ది రోజులుగా మీ అందరూ చాలా వీడియోలు చూసి ఉంటారు, న్యూసుల్లో చూసి ఉంటారు ఆ మరణానికి సంబంధించిన విషయాలను బట్టి. ఏదేమైనా ఇది చాలా బాధాకరం. ఆయన కొంతమంది చెప్తున్నట్టుగా అది యాక్సిడెంటా, లేదా మరి కొంతమంది చెప్తున్నట్టుగా అది హత్యనా, ఇప్పటికైతే ఎవరికి తెలియదు. అది ఈ వీడియోలో మనం ఏం కన్ఫర్మ్ చేయబోట్లేదు. ఏమైతే కానీ అది వాళ్ళ కుటుంబానికి, ఆయన ఆత్మీయులకు, ఆయన మీద డిపెండ్ అయిన వారికి నిజంగా చాలా తీరని లోటు. వారందరికీ కావాల్సిన మనోధైర్యాన్ని ప్రసాదించమని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు విషయంలోకి వస్తే, ఈరోజు యాక్చువల్గా ఈ ఈ ఈ టాపిక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అమాయకమైన క్రైస్తవ జనాలు మరియు అమాయకమైన ప్రజలు దయచేసి ఏదైనా సరే ఆధార సహితంగా ఉన్న విషయాన్ని మాత్రమే నమ్మండి. నిరాధారమైన విషయాలను బేస్ చేసుకొని ఎవరు ఏ అలిగేషన్స్ చేసినా దయచేసి వాటిని నమ్మమాకండి, వాటిని <clears throat> viral చేయమాకండి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన విషయాలను బట్టి చూస్తే ఇంకా పోలీస్ వారి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అది పూర్తవ్వలేదు. వాళ్ళు ఇంకా ఖచ్చితంగా కన్ఫర్మేషన్గా ఏది బయటికి చెప్పలేదు. కొంతమంది అంటున్నారు చూడబోతే యాక్సిడెంట్ లాగా కనబడుతుందని అంటున్నారు. మరి కొంతమంది <clears throat> అనుమానం వ్యక్తం చేస్తున్నారు హత్యేమోనని. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఈ టాపిక్ ఈరోజు తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఆధారం లేకుండా కొంతమంది కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇంతకుముందే కొన్ని వీడియోలు చూడటం జరిగింది. ఆ వీడియోలో వాళ్ళు కొంతమంది పాస్టర్లు మాట్లాడిన విషయాలను ప్లే చేశారు. అవి చూస్తున్నప్పుడు వాళ్ళు ఆధార సహితంగా ఎక్కడా చెప్తున్నట్టు కనపడలా. కొంతమంది ఇదే విషయాన్ని చెప్తున్నారు, ఇంకా పూర్తి ఆధారాలతో బయటికి రాలేదు కాబట్టి మనం హత్య అని కన్ఫర్మ్ చేసుకోవద్దు, యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేసుకోవద్దు అని చెప్పి మాట్లాడుతున్నారు. <clears throat> ఇది కరెక్ట్. కానీ కొంతమంది ఇది డైరెక్ట్గా హత్యను కన్ఫర్మ్ చేసేస్తున్నారు. ఓకే, వాళ్ళకు అనుమానం ఉండొచ్చు, అందులో కూడా తప్పు లేదు. ఇప్పుడు ఒక మనిషి హత్య గావించబడాలంటే దానికి ఒక మోటివ్ ఉంటుంది. మోటివ్ ఏంటి అంటే, అతనికి ఇంతకుముందు వేరే వాళ్ళతో గొడవలు ఉన్నాయా, ఆస్తిపరమైన తగాదాలు కానీ, కుటుంబపరమైన తగాదాలు కానీ, మరి ఇంకేదన్నా మేబీ మతానికి సంబంధించిన తగాదాలు కానీ ఏమైనా ఉన్నాయా అనే కన్ఫర్మేషన్ మీకుందా?
మీకు దానికి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? వాటి బేస్ మీద మీరు మీకు అనుమానం కలగటంలో తప్పు లేదు. కొంతమంది అక్కడ దెబ్బలను చూసి అనుమానం వ్యక్తం చేస్తున్నామని మాట్లాడారు. దానికి కూడా ఇప్పుడు యాక్చువల్‌గా అక్కడ పోస్ట్‌మార్టం రిప్ జరిగింది కదా! పోస్ట్‌మార్టం కూడా కోరుకున్నట్టుగా టీమ్ ఆఫ్ డాక్టర్స్ అంటే అక్కడ గవర్నమెంట్ కూడా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా వాళ్ళకి సహకరించింది. వాళ్ళు కోరుకున్న విధంగానే టీమ్ ఆఫ్ డాక్టర్సు ప్లస్ వాళ్ళ బంధువులు కొంతమంది, ప్లస్ కొంతమంది వాళ్ళ ముఖ్యమైన పాస్టర్లు, బోధకులు కూడా అక్కడ ఉండి పోస్ట్‌మార్టం జరిగింది. అక్కడ అనుమానం ఉంటే మీరు బయట పెట్టొచ్చు. అయితే ఈ వీడియోలు చూశాకే ఈ మాట్లాడదామని డిసైడ్ అయ్యాను. ఇది ఇప్పుడు ఆ వేసిన వీడియోలో ఒక ముగ్గురు నలుగురు పాస్టర్లు మాట్లాడారు. ఒకటండి, ఇక్కడ నేను ఎవరిని కించపరచట్లేదు, తక్కువ చేయట్లేదు, ఎవరిని హెచ్చించి కూడా చేయట్లా. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా. అంటే ఇప్పుడు ప్రతి మతంలో ఒక్క విషయం ఫస్ట్ చూడాలంటే చనిపోయిన వ్యక్తి క్రైస్తవుడా, హిందువా, ముస్లిమా, జైనా, ఇంకేదైనా మతమా అనేది పక్కన పెట్టండి. మతం సంబంధం లేదు. ఒక మనిషి చనిపోయినాడు. ఆ చనిపోయిన వ్యక్తి మరణానికి ఒకవేళ అతను నిజంగా హత్య గావించబడితే న్యాయం జరగాలి. అతనికి, అతని కుటుంబానికి కూడా న్యాయం జరగాలి. ఇదే మెయిన్. ఇప్పుడు గవర్నమెంట్ అయినా కూడా ఆ విధంగానే చేస్తది. తర్వాత క్రైస్తవ్యాన్ని ఆచరించిన వ్యక్తిగా చెప్తున్నా, బైబిల్లోనే ఉంది మనకి. కొంతమంది అబద్ధ ప్రవక్తలు, బోధకులు మీ దగ్గరకు వస్తారు. వారి పట్ల జాగ్రత్తగా ఉండుడి. మేక తోలు కప్పుకున్న తోడేళ్ళు వస్తారు. వారి పట్ల జాగ్రత్తగా ఉండండి అని ఉంది. అంటే మనకి చెప్పే వాళ్ళందరూ మంచోళ్ళేం కాదు. ఖచ్చితంగా కొంతమంది అబద్ధ ప్రవక్తలు ఉంటారని చెప్పని, అబద్ధ బోధకులు ఉంటారని చెప్పని బైబిల్లోనే చెప్పబడింది. ఒక చిన్న ఎగ్జాంపులు, అది అనుభవపూర్వకంగా జరిగిందే చెప్తున్నా. ఒక బోధకుడు ఎదుటి వాళ్ళకి అంటే <clears throat> తన దగ్గరకు వచ్చిన ప్రజలను ఉద్దేశించి చెప్పేది, ఆడంబరాలకు పోవద్దు, బంగారాలు ధరించొద్దు, సింపుల్‌గా ఉండాలి మీరంతా అని చెప్తారు. కానీ వాళ్ళ రియల్ లైఫ్‌లో దాన్ని ఫాలో గారు. వాళ్ళు వాళ్ళ కుటుంబీకులు బాగా ఆడంబరాలు, దగదగ నగలు వేసుకొని ఉండే పరిస్థితి చూపిస్తారు. మరి అలా అంటే ఏది చెబుతున్నారో అది ఫాలో అవ్వకపోతే అలాంటి వారి మాటలను మీరు విశ్వసించాలా లేదా అనేది మీరే నిర్ణయించుకోండి.
ఒకటండి, దేవుడికి సంబంధించి ఏ ఆధారం లేకుండా కూడా విశ్వసించండి. దేవుడున్నాడు, దేవుడు కాపాడుతాడు, దేవుడు కరుణిస్తాడు. ఏ ఆధారం లేకుండా వీటిని విశ్వసించండి. కానీ మనుషులకు సంబంధించి మాత్రం ఆధారం లేకుండా విశ్వసించవద్దు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు పంచుకున్న అనుభవపూర్వకమైన విషయం ఒకటి. అలాగే మనం చాలామంది, నేను నా పర్సనల్‌గా గొప్ప ప్రవక్తలను కూడా చూశాను నేను. గొప్ప బోధకులను కూడా చూశాను. వాళ్ళు వచ్చిన వాళ్ళకి సువార్తలో ఏం చెప్తారో వాళ్ళ లైఫ్‌లో అదే ఫాలో అయ్యి క్రైస్తవ్యాన్ని పర్ఫెక్ట్‌గా ఆచరించడం చూశాను. చెప్పేది ఒకటి చెప్తారు, చేసేది ఒకటి చేస్తారు. కానీ నేను మత మతాన్ని తప్పు పట్టట్లేదండి. మళ్ళా చెప్తున్నా, ప్రతి మతంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. హిందూ మతంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. చెడ్డోళ్ళను పట్టుకొని మతం అంతా చెడ్డదని మనం మాట్లాడకూడదు. క్రైస్తవ మతంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. చెడ్డోళ్ళని పట్టుకొని మతం అంతా చెడ్డదని మాట్లాడకూడదు. సేమ్ ముస్లిం మతంలో, ఇంకా వేరే ఏ మతమైనా అంతే. కాకపోతే ఈ చెడ్డ వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి అని మాత్రమే చెప్తున్నా. ఇందాక నేను రాజేష్ మహాసేన గారి వీడియో చూశాను. ఆ వీడియోలో ఆయన కుట్రతో క్రైస్తవులను రెచ్చగొట్టారు, సంచలన ఆధారాలు బయటపెట్టిన రాజేష్ మహాసేన, అది వీడియో. మీరందరూ కూడా ఒకసారి చూడండి. నిజంగా చాలా బాగా చెప్పారు. ఎవరెవరైతే మాట్లాడారో, హత్య అని కన్ఫామ్‌గా మాట్లాడుతున్నారో వాళ్ళ వీడియోలేసి చెప్పారు. సేమ్ ఇప్పుడు అందులో ఆయన చూపించిన దానిలో ఒక ఎవరో తెలంగాణ నుంచి వచ్చిన పాస్టర్ అంట. అతను చెప్తాడు, పదకొండున్నరకి praveen గారు చనిపోతే వన్ థర్టీకో ఎప్పుడో ఆయన ఆఫీస్‌కి ఒక మెసేజ్ వెళ్ళింది. ఏవో కొన్ని వివరాలు కావాలి అది ఇది అని చెప్పని అన్నాడు. ఇది నిజంగానే రాజేష్ గారు చెప్పినట్టు ఇది నిజంగా అద్భుతమైన ఆధారం. ఆ పాస్టరు నిజంగా praveen గారి పట్ల ప్రేమ, గౌరవాలు కలిగి ఉంటే ఈ ఆధారాన్ని తీసుకెళ్ళి పోలీస్ వారికన్నా అప్పచెప్పండి, లేదా కోర్టు కన్నా వెళ్ళండి, లేదా మెజిస్ట్రేట్ గారి దగ్గరికన్నా వెళ్ళండి, న్యాయం కోసం కొట్లాడండి. ఒకవేళ అది నిజం కాదనుకోండి, గవర్నమెంట్ వారు మీరు కూడా ఒకవేళ మీ దగ్గరికి వాళ్ళు రాట వాళ్ళు రావటానికి భయపడవచ్చు, సంకోచించవచ్చు. మీరు ఇనిషియేట్ తీసుకోండి సార్. ఇలా ఎవరైతే మాట్లాడారో వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకుంటే ఈ కేసు కూడా తొందరగా ఒక డైరెక్షన్‌కి వస్తుంది, తొందరగా సాల్వ్ అవుతుంది. <clears throat> ప్రజలకున్న అనుమానాలు కూడా నివృత్తి అవుతాయి. అదే పాస్టర్ గారు ఇంకో దగ్గర ఇంకో మాట మాట్లాడిండు. ఏమని? praveen గారి చేతికి వజ్రాల ఉంగరం ఒకటను, ప్లాటినం ఉంగరం ఉండాలని చెప్పేసి అని, అవి లేవు.
అవి ఏమైనాయి? ఉండాలంట. ఉండాలంట, అవి లెవ్వంట అని చెప్పేసి మాట్లాడారు. ఇంకో దగ్గర ఎవరో పోలీసు వారు మీరు గాని మాట్లాడితే మీ ఫ్యామిలీలో వాళ్ళని చంపేస్తామని బెదిరించారంట అని మాట్లాడుతున్నారు. దయచేసి అంటాలు ఇవి చెప్పొద్దండి. ఇప్పుడు బెదిరించారు అంటే ఆ రికార్డ్స్ ఉంటాయి, కాల్ రికార్డ్స్ ఉంటాయి. మీరు వాటిని బయట పెట్టండి. <clears throat> మీరు పోరాటం చేసేవాళ్ళైతే వీటికి భయపడకూడదు. వీటికి భయపడే వాళ్ళైతే మీరు పోరాటం చేయటం అనవసరం. అర్థమైందా? మీకు నిజంగా praveen గారి పట్ల ప్రేమ, గౌరవాలు, బాధ్యత ఉంటే, వాళ్ళ కుటుంబానికి వారికి న్యాయం చేయాలని అనుకుంటే మీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ బయట పెట్టండి. మీకు రాజేష్ గారు కూడా చెప్తున్నారు కదా, మీరు బయట పెడితే ఆయన వెళ్ళి Lokesh గారితో మాట్లాడతానని చెప్పని, ఫైట్ చేస్తానని చెప్పని మీరు పెట్టండి. అంటా ఇవి చెప్పొద్దండి. దట్టు గౌరవప్రదమైన Paastar గారి వృత్తిలో ఉన్న మనం అంటా ఇవి చెప్పొద్దు. బైబిల్లోనే ఉంటుంది, మాట మాట్లాడాము అంటే మనం అంతే, అది పర్ఫెక్ట్గా ఉండాలి. బోధకుడు మరీ ఆచరించేవాడే పర్ఫెక్ట్గా ఉండాలి, బోధకుడు మరీ పర్ఫెక్ట్గా ఉండాలి. మీరు అంటా అని చెప్పొద్దు, ఉన్నాయి బయట కరెక్ట్గా బయట పెట్టండి. ఇంత మాట్లాడిన వ్యక్తి అదే వీడియోలో ఇంకో మాట వినపడ్డది. అది అప్రస్తుతం నాకు తెలిసి, కానీ చెప్తే బాగుంటుందేమో మీకు. దళితుడిగా ఎవరు పుట్టాలని అనుకుంటారు అని అన్న పా పార్టీల పాలన కింద మనం ఉన్నామని చెప్పేసి ఆయన మాట్లాడిండు. ఈ ఒక్క మాటతో మీరు చేస్తున్న పోరాటం అంతా వేరే డైవర్షన్ తీసేసుకుందండి. శాంటిటీ మొత్తం పోయింది. మీరు రాజకీయాలు ఎందుకు మాట్లాడుతున్నారు? మీ తోటి పాస్టర్కి ఇక్కడ అన్యాయం జరిగిందని మీరు భావిస్తే మీరు నిజాయితీగా పోరాడండి. అంతేగాని మీరు రాజకీయాలు ఎందుకు తీసుకొచ్చారు? ఇది ఖచ్చితంగా మీ మోటో వేరే ఉందన్నది ప్రజలకు అర్థమైపోతుంది. మీరు ఇప్పటిదాకా మాట్లాడిందంతా కూడా గాలికి పోయినట్టే అయిపోతుంది. ఎందుకంటే మీరు ఆధారం కూడా ఇవ్వట్లేరు కదా అది గట్టిగా నిలబడటానికి. ఒకటి. ఇంకొక Paastar ఎవరో కూడా మాట్లాడుతున్నాడు. ఆయన వీడియోలో ఏం మాట్లాడినాడంటే, నేను ఇప్పుడు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, సాలిడ్ ఆధారం ఉంది. ఇది బయట పెడితే యూట్యూబ్లో పోలీస్ వారి నుంచి నాకు ఒత్తిళ్ళు వస్తాయి, వాళ్ళు జాగ్రత్త పడతారు అవతల వారు, అందుకని నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తానని చెప్పేసాను. ఇది చెప్పి కూడా రెండు మూడు రోజులు అయిందంట. మరి <clears throat> ఇప్పటిదాకా మరి ఏ ఏవి కూడా బయట పెట్టలేదు. ఈ అంతా ఎందుకండి?
పెట్టండి. మీకు నిజంగా ఆయన మీద గౌరవం ఉంటే, ఆయన అన్యాయానికి గురై చంపబడినారని మీరు ఫీల్ అయితే మీరు ఆధారాలను బయట పెట్టండి. మెజిస్ట్రేట్ గారి దగ్గరికి వెళ్ళండి, లేదా పోలీస్ వారికి అప్పచెప్పండి. <clears throat> ఆటోమేటిక్గా ఇప్పుడు ఆ కేసు కూడా కొలిక్కొస్తుంది కదా! ఇప్పటికి ఇంకా కొంతమందికి అనుమానాలు ఉన్నాయి, నివృత్తి కాలేదు. ఇంకొక వీడియో కూడా చూశానండి దానిలోనే. హర్షకుమార్ గారు, ఎంపీ గారు, ఆయన ఆ స్పాట్కి వెళ్ళి అక్కడ మాట్లాడుతున్న వీడియో అది. దానిలో ఆయన క్లియర్గా చెప్పారు, ఇట్లా కింద పడితే ఈ తలకి హెల్మెట్ ఉంది, ఈ సైడు చెంపకి లేదా ఈ సైడు చెంపకి దెబ్బ తగులుద్ది కానీ నడినెత్తి మీద దెబ్బ తగలదని క్లియర్ కట్గా మాట్లాడారు ఆయన. రాజేష్ గారు చాలా చక్కగా వివరించారు దీన్ని కూడా. కరెక్ట్, అది వాస్తవం. మరి పోస్ట్ మార్టం రిపోర్టర్లో నేను నడినెత్తి మీద దెబ్బ లేనట్టే వచ్చిందంట కదండి, చెంపల మీద తగిలినట్టే, ఈ మూతి దగ్గర తగిలినట్టే వచ్చిందంట కదా. అంటే అక్కడే కొంచెం క్లియర్ అవుతుంది ఆ సిచ్యువేషన్ ఏంటా అనేది. ఎనీవే, ఇక్కడ మా ఇంటెన్షన్ ఏంటంటే అది హత్య అని మనం చెప్పడానికి అప్పుడే ఏమీ లేదు, లేదు యాక్సిడెంట్ మాత్రమే అని చెప్పటానికి కూడా లేదు. కాకపోతే పోలీసు వారు కొన్ని ఆధారాలు రిలీజ్ చేశారు. పైకు యాక్సిడెంట్ ముందే యాక్సిడెంట్ అయి ఉండటం, హెడ్లైట్ పగిలిపోయి ఉండటం, ఆ బ్లింకింగ్ లైట్స్ ద్వారా బండి నడపటం, ఆయన కొంచెం బలహీనంగా కనపడటం, మేబీ మరి అంత ఎండలో ట్రావెల్ చేయబట్టి ఎండ దెబ్బ తగిలిందో ఆయనకి ఏమో తెలియదు కానీ ఇబ్బంది పడుతూ కనపడినట్టయితే ఆ వీడియోలో కనపడుతుంది. నాకు తెలిసి తొందరలోనే గవర్నమెంటు పోలీసు వారు ఖచ్చితంగా అన్ని ఆధారాలతో ఏం జరిగిందనే విషయాన్ని బయట పెడతారు. ఈలోపు నేను ఈ అమాయకమైన ప్రజల్ని, క్రైస్తవ జనాల్ని, మరి ముఖ్యంగా మా క్రైస్తవ జనాల్ని కోరేది ఏంటంటే, ఈ చాలామంది వాళ్ళ మోటివ్ ఏందో మనకు తెలియదు, లేదా వాళ్ళకున్న అతి ప్రేమతో వాళ్ళు ఏదో చెప్పబోయి ఏదో చేస్తున్నారో ఏమో మనకు తెలియదు. కానీ ఆధారం లేకుండా చెప్పే విషయాన్ని గుడ్డిగా అయితే నమ్మమాకండి. మరి ఇంకొక విషయం చెప్పదా మర్చిపోతున్నానండి. మూర్తి గారి డిబేట్లో కేఏ పాల్ గారు మాట్లాడారు. ఆ డిబేట్ కూడా చూశాను. ఇవన్నీ చూశాకే ఈ వీడియో చేయటం బాగుంటుందని అనిపించి మీ ముందుకు వచ్చాను. ఆ డిబేట్లో కేఏ పాల్ గారు అన్నారు, ఇప్పుడు మూర్తి గారు చెప్తున్నారు ఇది ఇలా వెళ్తుంది, ఈ వీడియోలు బయట పెట్టారు కదా, ఇవన్నీ చూశాక కూడా మీరు ఇంకా హత్య అని మీకు అనిపిస్తుందా, మీకు అనుమానం ఉందా అని అడుగుతుంటే, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను అవి కోర్టులో బయట పెడతాను లేదా పెద్దలకి ఇస్తానని ఏదో చెప్తున్నారు. నిజంగా కేఏ పాల్ గారు మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరైతే ఎవరికి భయపడే పరిస్థితి లేదు కదా. అనేక దేశాధినేతలతోనే పరిచయాలు ఉండి తిరిగి వాళ్ళకి సహాయం చేసి ఆ రేంజ్లో ఉన్న నేత కదా మీరు. మీరైతే ఎవరికి భయపడాల్సిన పని లేదు, భయపడతారని కూడా మేము అనుకోవట్లేదు. ఆధారాలను, సమగ్రమైన ఆధారాలను, స్పష్టమైన ఆధారాలను బయట పెట్టండి. మీరు పోలీసు వారికి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఆ కేసు త్వరితగతిన పూర్తి అవుతుంది.
అందుకు ఆ విధంగా praveen గారికి <clears throat> న్యాయం జరుగుతుంది. వారికి, వారి కుటుంబ సభ్యులకి. ఈ కేసు నుంచి ఈ అనుమానాలు ఇవన్నీ కూడా పక్కకు పోయి ప్రజలు మొత్తానికి కూడా నిజమైన స్పష్టమైన సత్యం తెలుస్తుంది. అంతే అండి. ఈ వీడియోలో మెయిన్ మా యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే, మా ఇంటెన్షన్ ఏంటంటే, దయచేసి ఆధారం లేకుండా మాట్లాడే మాటలను నమ్మమాకండి. ఆధారాలతో ఉన్న విషయాలను మాత్రమే నమ్మమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఒకవేళ మీరేమన్నా కామెంట్ పెట్టాలని అనుకున్నా కూడా, సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయమని కోరుకుంటున్నాను. Thank you అండి.